ఒక మంత్రగాడు ఏదో మంత్రాన్ని గొణిగాడు. ఠకీమని ఎదురుగా గట్టుమీద వేడివేడి బిర్యానీ గిన్నె ప్రత్యక్షమైంది. ఇది సాధ్యమా? నువ్వు టైం మెషీన్లో 1980వ సంవత్సరంలోకి వెళ్ళావు. అక్కడ మీ అమ్మను కలిశావు. మీ అమ్మతో అంటావు, ఇక్కడ నేనొక మీట నొక్కుతాను, 3000 మైళ్ళ అవతల ఉన్న స్నేహితుడు పలుకుతాడు, కనిపిస్తాడు కూడా అని మీ అమ్మకు చెప్తే ఎలా ఫీల్ అవుతుందామె? బాబా, సెల్ ఫోన్ టెక్నాలజీ అప్పుడు ఆమెకు తెలియదు కాబట్టి అది అసంభవం అనుకుంటుంది కదా. మంత్రం కూడా అంతే. ఆ టెక్నాలజీని సాధించుకుంటే బిర్యానీ ప్రత్యక్షం అవుతుంది. మంత్రం సనాతనం యొక్క అడ్వాన్స్డ్ టెక్నాలజీ బాబా. ఇప్పుడు ఇంకా సగం సగమే అభివృద్ధి చెందిన సైన్సుతో నీ మనసు ప్రభావితం అయి ఉంది కనుక ఇది అతిశయోక్తిలా కనిపించచ్చు, సహజం. కానీ ఈ టెక్నాలజీని అర్థం చేసుకుని సాధన చేసిన వారు ఇప్పటికీ ఎంతో మంది ఉన్నారు. వారికి ఇదేమి విచిత్రంగా తోచదు బాబా. ఏంటే, ప్రపంచానికి భారతదేశం ఇచ్చిన అతి గొప్ప కానుక మంత్రశాస్త్రం. ఎందుకు నానా? సర్వాంతర్యామి అయిన పరమాత్మ అన్నింటిలోనూ ప్రకంపన రూపంలో ఉన్నాడు. ప్రకంపనను క్వాంటం సైన్స్ వైబ్రేషన్ అంటుంది. ఆ వైబ్రేషన్ను క్వాంటం ఫిజిక్స్ కంటే లక్షల ఏళ్ల క్రితమే ఒక శాస్త్రంగా మలచి అందించింది మహనీయమైన Sanatana Dharma. బాబా, ప్రతి కోరికకు, ప్రతి సమస్యకి ఒక మంత్రం ఉంటుంది. ఈ శాస్త్రం గురించి నువ్వు ఈ వీడియోలో తెలుసుకున్నాక సనాతన ఋషులకు, గురువులకు పాదాభివందనం చేస్తావురా. వీడియో ఆఖరి వరకు చూస్తుండు, ఎందుకంటే ఈ శాస్త్రాన్ని గురించి ఇలా విడమరచి ప్రపంచంలో బహుశా ఇంకెవరూ నీకు చెప్పరు. మంత్రం ఎందుకు గొప్ప బాబా? విశ్వంలో నీకు కావలసినవన్నీ ఉన్నాయి, అవునా కాదా? డబ్బులు లేకపోతే విశ్వంలో ఐశ్వర్యం నిండి ఉంది. బాధేస్తే ఆనందపు మహాసముద్రమే ఉంది విశ్వంలో. రోగం వస్తే స్వస్థతను ఇచ్చే అద్భుత తరంగాలు ఉన్నాయి. అయితే విశ్వాన్ని మనకు కావలసింది ఇచ్చేలా చేయగలిగితే ఎంత బాగుంటుంది మరి. అదెలా చేయాలి అని శోధించిన మన ఋషుల తపనకు, తపస్సుకు ఏనాడో సమాధానం లభించింది. ఆ సమాధానమే మంత్రం. మంత్రం ఎలా పనిచేస్తుంది? 1. బాబా, మంత్రం మనసుకు ఉన్న ఒక విచిత్ర శక్తిని వాడి పనిచేస్తుంది. ఈ శక్తి గురించి సనాతన ధర్మంలో గురుకులాల్లో నేర్పేవాళ్లు. ఇప్పటి మ్లేచ్ఛ విద్యా విధానంలో అది నీకు అందకుండా చేశారు. నానా, మనసుకు ఉన్న ఆ విచిత్ర శక్తి ఏంటో చెప్పనా? నీ మనసులో పుట్టిన ప్రతి ఆలోచన, ప్రతి భావం, భావోద్వేగం నీలోంచి బయటకు వెళుతుంది. ఇది నిజం నాన్న. నువ్వు ఎవరి గురించైనా ఆలోచించగానే వాళ్లే నీకు ఫోన్ చేయడం జరిగిందా ఎప్పుడైనా? నీకు 100 ఏళ్ల ఆయుష్ అంటాం అలా ఫోన్ చేస్తే. అంటే నీ ఆలోచన విశ్వంలోకి వెళ్ళి అక్కడి నుండి ఆ మనిషికి చేరి అతడు లేదా ఆమె నీకు ఫోన్ చేసేలా చేసింది. అలా నీ ఆలోచన లేదా భావాన్ని విశ్వంలోకి విడుదల చేస్తుంటావు నువ్వు. అది నీలోంచి ఒక ప్రకంపన రూపంలో వెళ్తుంది నాన్న. దాని ప్రకంపన పౌనఃపున్యం లేదా వైబ్రేషనల్ ఫ్రీక్వెన్సీని మ్యాచ్ అయ్యే దాన్ని తిరిగి నీకు తీసుకువస్తుంది. అది ఆకర్షణ శాస్త్రం వీడియోలో మొన్న చెప్పాను, గుర్తుందా?
వైబ్రేషన్ వైబ్రేషన్ను ఆకర్షిస్తుంది. బాబా, నువ్వు ఎవరి గురించైనా మంచి అభినందనతో కూడిన ఆలోచన చేశావనుకో, మనసులో ఎంతో ఎక్కువ తృప్తి ఫీల్ అవుతావు. అంటే అక్కడ ఏం జరిగిందంటే, అరక్షణంలో నీ ఆలోచన బయటకు వెళ్లి దానికి మ్యాచ్ అయ్యే మంచి భావనలు కూడగట్టుకొని తిరిగి నీకు లోపలికి అందించేసింది. అలా వస్తువులు, మనుషులు, పరిస్థితులు కూడా నీ ఆలోచన, నీ భావం నీకు తెచ్చిపెడుతుంది, ఆకర్షిస్తుంది. బాబా, ఆలోచన వేగమెంతో తెలుసా? వాయువేగం అంటాం, గాలి అతి వేగంగా వెళుతుంది. కాంతి వేగం అంటాం, కాంతి గాలి కంటే వేగంగా 3 లక్షల కిలోమీటర్లు క్షణానికి పయనిస్తుంది. అలాగే బాబా, ఆలోచన వేగాన్ని మనోవేగం అంటాం. ఏంటి మనోవేగం అంటే? నువ్వు మీ ఇంట్లో ఉంటావు, 1 బిలియన్ మైళ్ళ అవతల ఉన్న ఒక గ్రహాన్ని గురించి నువ్వు ఆలోచిస్తే అదే క్షణం నీ ఆలోచన బిలియన్ మైళ్ళ అవతల ఉంటుంది. అదే మనోవేగం. మంత్రం ఎలా పనిచేస్తుంది? 2. బాబా, మంత్రం అంటే ఏంటి? ఓం నమః శివాయ అని నువ్వంటే నీ నోట్లోంచి ఒక శబ్దం బయటకు వస్తుంది కదా. ఆ శబ్దం పుట్టడానికి నీ గొంతులో ఒక కదలిక అంటే వైబ్రేషన్ పుట్టింది. ఆ కదలిక వల్లే శబ్దం బయటికి వచ్చింది. ఆ మంత్రంలో ఉన్న ఒక్కొక్క అక్షరానికి ఒక్కొక్క వైబ్రేషన్ ఉంటుంది. అలా మంత్రంలో అక్షరాలన్నీ కలిసి ఒక సమిష్టి శబ్దాన్ని అనగా ఒక కంబైన్డ్ వైబ్రేషన్ ను సృష్టిస్తాయి. అర్థమవుతోందా? ఇప్పుడు నేను చెప్పినట్లు చెయ్యి నాన్న. ఒకసారి ఓం అను. ఒక కదలిక లేదా వైబ్రేషన్ తెలిసిందా గొంతులో, తలలో? ఇప్పుడు నా అను. నోట్లో, ఛాతీలో ఒక ప్రకంపన తెలుస్తుంది, అవునా? ఇప్పుడు మా అను. మా వైబ్రేషన్కు నా వైబ్రేషన్కు నీ శరీరంలో ప్రకంపన ఒకేలా ఉందా? లేదు, వేరువేరు కదా. అలా ఒక మంత్రంలో వేరువేరు వైబ్రేషన్లు ఒకదాంతో ఒకటి కలిసి ఒక రకమైన ఫ్రీక్వెన్సీ ఏర్పడుతుంది. ఉదాహరణకు ఓం మంత్రం 432 హెర్ట్జ్ వైబ్రేషన్ కలిగి ఉంటుంది. ఇది మనసుకు శరీరానికి అతి శుభప్రదమైన ఫ్రీక్వెన్సీ బాబా. ఈ 432 హెర్ట్జ్ కి మన ఛానల్లో ప్రతి వాయిస్, ప్రతి మెడిటేషన్ మ్యూజిక్ కూడా ట్యూన్ చేశాను నేను. మన ఛానల్ స్పెషాలిటీ ఇది, ఇంకెక్కడా ఉండదు. నీకు నా గొంతు కూడా 432 హెర్ట్జ్ లోనే వినపడుతోంది బాబా. అలా ఒక మంత్రం ఉచ్చరిస్తే వెలువడే ఫ్రీక్వెన్సీ ఏం చేస్తుంది? అది ఒకటి నీ మెదడు మీద పనిచేస్తుంది, 2 నీ శరీరం, నాడీ వ్యవస్థ, రక్తం, గుండె వగైరాలపైన ప్రభావం చూపిస్తుంది, 3 నీ చుట్టూ ఉండే మామూలు కళ్లకు కనిపించని కాంతి ఆరాపై పనిచేస్తుంది, 4 సదా నీ మనసుతో, నీ ఆరు శరీరాలతో లంకెలో ఉన్న విశ్వం పైన కూడా ప్రభావాన్ని చూపుతుంది. బాబా, ఒక మంత్రం చదివితే అది నీ మెదడు పైన ఏం ప్రభావం చూపిందో EEG electro encephalogram పరికరంతో కొలవగలరు సైంటిస్టులు. నీ బ్రెయిన్లో అది ఏ భాగాలను జాగృతం చేసిందో fMRI functional magnetic resonance imaging పరికరం చూపగలదు. ఆరా కాంతిని కిర్లియన్ ఫోటోగ్రఫీ ఫోటోలు తీయగలదు. మంత్రం జపిస్తున్న వాడిపై గొప్ప ప్రభావాలుంటాయని ఈ ప్రయోగాలన్నీ నిరూపించాయి నాన్న. బాబా, మన ఋషులు ఏ ఏ అక్షరాలకు ఏ ఏ ఫ్రీక్వెన్సీ ఉంటుందో, ఏవి ఏవి కలిపితే ఏ ఫ్రీక్వెన్సీ వస్తుందో, ఏ ఫ్రీక్వెన్సీ ఉత్పత్తి చేస్తే ఎలాంటి విషయాలు నీకు ఆకర్షింపబడతాయో క్షుణ్ణంగా తెలుసుకుని వేల మంత్రాలతో మంత్రశాస్త్రాన్ని నిర్మించారు మహనీయులు, గురుదేవులు, ఋషివర్యులు. ఒక్కసారి నా శిరసు వంచి నా సనాతన గురువులకు నమస్కరిస్తున్నాను. నమస్సుమాంజలి గురుదేవులారా. బాబా, ధనం కావాలంటే నువ్వు చదవాల్సిన మంత్రాలు ఉంటాయి. వాటిని మొదలుకొని ప్రతి ఒక్క అవసరానికి మంత్రాలు సృష్టించారు ఋషులు. ఎక్కడ ఉంది ఇంతకంటే గొప్ప శాస్త్రం? ఇంకెవరికి ఉంది Sanatana Dharma ఔన్నత్యం? నభూతో న భవిష్యతి. సరే బాబా, మంత్రం ఎలా పనిచేస్తుందో తెలుసుకున్నావు. ఇప్పుడు మంత్రశాస్త్రం ఎలా ఉంటుందో కొద్దిగా వివరిస్తాను. తరువాత అతి గొప్ప మంత్రం ఏదో నీకు చెప్తాను. మంత్రశాస్త్రంలో అత్యున్నత విద్య శ్రీ విద్య. దీన్ని మించింది మరేది లేదు. శ్రీ విద్యలో ఎన్నో మెట్లుంటాయిరా. ఒక్కొక్క మెట్టు ఎక్కాలంటే ఒక్కొక్క మంత్రాన్ని సాధకుడు సిద్ధి చేసుకోవాలి. గణపతి మంత్రంతో మొదలు పెడతాం, తరువాత బాల మొదలైనవి. ఆఖరి మెట్టు 16వ మెట్టైన షోడశి. ఒక్కొక్క మంత్రం గురువు ఇస్తారు. ఆ మంత్రంలో ఎన్ని అక్షరాలున్నాయో అన్ని లక్షలు ఆ మంత్రాన్ని శ్రద్ధగా జపం చేస్తాడు సాధకుడు. అక్షర లక్షలు జపం చేయాలన్నమాట. 8 అక్షరాల మంత్రం ఉంటే 8 లక్షల సార్లు ఆ మంత్రాన్ని జపించి ఆ తరువాత మార్జనం, తర్పణం, హోమం, విప్రభోజనం స్టెప్స్ ఉంటాయి. అవన్నీ ఒక మంత్రానికి పూర్తి చేస్తే ఆ మంత్రం నీకు సిద్ధించినట్టు. అంటే ఆ మంత్రం యొక్క పవర్స్ నీకు వస్తాయి. బాబా, అలా 16వ మెట్టు చేరిన సాధకుడికి గురువుగారు షోడశి మంత్రాన్ని ఇస్తారు. ఇది శ్రీ శ్రీ విద్య షోడశాక్షరి బ్రహ్మ విద్య మహా త్రిపుర సుందరి మహామంత్రం. దీనికి అర్హత పొందిన సాధకుడికి సన్యాసనామం ఇస్తారు. సాధకుడు గృహస్థు అయితే భార్యకు పంచదశి మంత్రం, సన్యాసనామం ఇద్దరికీ ఇస్తారు. అంటే సాధకుడు రెండవ జన్మ ఎత్తినట్టు, మళ్లీ పుట్టినట్టు. షోడశిని చేరి సాధన చేసిన వారికి కొన్ని అనుమతులు ఇవ్వబడతాయి నాన్న. అంటే బాబా, శ్రీ విద్యోపాసకులు ఎంత కష్టతరమైన సాధన చేసిన వారయ్యుండాలి ఆలోచించు. అలాంటి శ్రీ విద్యోపాసకులు భారతదేశంలో, ప్రపంచంలో చాలా కొద్ది మంది ఉన్నారా. శ్రీ విద్య అత్యున్నతమైన సమయాచారానికి సంబంధించింది. బైరాగి మార్గం కూడా సమయాచారం, నాద సంప్రదాయం రా. మంత్రమార్గం గురువులు కృపతో నడిపించే మార్గం నాన్న. ఇంతకంటే ఎక్కువ నీకు అవసరం ఉండదు. మరొక్క విషయం తెలుసుకో, అంతే చాలు. బాబా, మంత్రం అనగానే మాయల మరాఠీ కూడా గుర్తు వస్తాడు. చేతబడులు చూపించే సినిమాలు అవి కూడా గుర్తు వస్తాయి కదా. ఒకరి ఇష్టానికి విరుద్ధంగా వారిని నీకు అనుకూలంగా మారిస్తే, మంత్రాది క్రతువులకు క్షుద్రమైన పద్ధతులు వాడితే, ఒకరికి ఏ విధంగానైనా హాని కలిగిస్తే ఆ మంత్ర మార్గాన్ని వామాచారం అంటారు. కుడి చేతి వైపు సమయాచారం, ఎడమ చేతి వైపు వామాచారం. అలా వామాచారం తొందరగా రిజల్ట్ ఇచ్చిన విశ్వంలోని నెగిటివిటీని ఆకర్షించి నాశనానికి దారితీస్తుంది. బాబా, మంత్రమార్గం పూర్తిగా ఒక శాస్త్రం. సైన్స్ ఆఫ్ వైబ్రేషన్ ప్రకారం ప్రతి ఒక్క క్రతువు ఉంటుందన్నమాట. ఒక మంత్రం తీసుకుని అందులో ఒక్కో స్టెప్పు ఏంటి, దాని వెనుక ఉన్న వైబ్రేషనల్ రీజనింగ్ ఏంటి అనే అంశాలు నీకు ఆసక్తి ఉంటే మంత్రం యొక్క మూడో భాగంలో తీసుకువస్తాలే, సరేనా? ఆసక్తికరంగా ఆశ్చర్యకరంగా ఉంటాయి అవి. మన హిందుత్వం ఎంత గొప్పదో నీకు తెలుస్తుంది. అనా మంత్రయోగం లాభించాలంటే ప్రతి స్టెప్పు సరిగ్గా పాటించాలి. ఇప్పుడు ఒక బైక్ నడవాలంటే అందులో ఉన్న ఇంజన్లో ప్రతి ఒక్క పార్టు ఎక్కడ ఉండాలో అక్కడ ఉండాలి, దాని పని అది సరిగ్గా చెయ్యాలి. అలాగే మంత్రం సిద్ధించాలంటే కూడా ఒక మంత్రం చేస్తుంటే ఆ వైబ్రేషన్ మ్యాచ్ అయ్యే రంగు వస్త్రం, ఆ మంత్రానికి సంబంధించిన దేవత వైబ్రేషన్ కి మ్యాచ్ అయ్యే వైబ్రేషన్ ఉన్న ఆహారం నైవేద్యం, మ్యాచ్ అయ్యే దిక్కు, ఇలాంటివి సరిగ్గా పాటించాలి. వీటన్నింటినీ ఋషులు ఖచ్చితమైన ఆచారాలుగా తరతరాలకు అందించారు. బాబా, కొన్ని ఉగ్ర సాధనలు ఉంటాయి. అంటే ప్రత్యంగిరా తల్లి మంత్రం, కాళీమాత మంత్రం, కాలభైరవ మంత్రం, తార, చిన్నమస్తా వంటి మంత్రాలు ఇలాంటివి. వీటికి చెప్పబడిన పద్ధతులు పాటించకపోతే ఆ దేవత ఎనర్జీ తిప్పి కొడుతుంది. ప్లగ్గు పెట్టేప్పుడు సాకెట్లో ఎలా పెట్టాలో అలాగే పెట్టాలి. వేలితో కలిపి ప్లగ్గులో దూరిస్తే షాక్ కొట్టదా? అలాగే ఇది. ఆ శక్తుల ప్రకృతే అది, అంతే. కరెంటు లాగే అవి కూడా ఎనర్జీలు బాబా. సమయాచారంలో మాత్రం మామూలుగా శాంతమైన దేవతా మంత్రాలే చేస్తాము. మంత్రం జపించే రకాలు. బాబా, మంత్ర జపం అంటే అలా నోటితో అనేయడం అనుకుంటున్నావా? జపం 4 రకాలుగా చేయొచ్చు తెలుసా? వైఖరి అంటే నోటితో శబ్దం బయటకు వినిపించే జపం. మధ్యమ అంటే పెదవులు కొద్దిగా కదులుతూ చాలా కొద్దిగా బయటకు వినిపించే జపం. పశ్యంతి మనసులో మాత్రమే జపం చేయడం, పెదవులు కదలవు. బాబా, ఇది మనసు చేస్తున్న జపాన్ని నువ్వు సాక్షిగా వింటూ చేస్తావు, ఆ జపం ఇది. ఇందులో మంత్రాక్షరాలను కల్పనలో, ఇమాజినేషన్లో చూస్తూ కూడా చేస్తారు. ఇక పర అంటే ఇందులో జపం ఉండదు, ఆ మంత్రం సృష్టించే వైబ్రేషన్ మాత్రమే నడుస్తూ ఉంటుంది. సాధకుడు ఆ వైబ్రేషన్ ను పట్టుకుని నిశ్శబ్దంగా పయనం చేస్తూ అత్యున్నత వైబ్రేషనల్ స్థితిలో ఉండిపోతాడు. పరాలో జపం చేయడం ఒక ఆర్ట్, ఒక కిటుకు. అది నేర్పగల ఉన్నతమైన గురువులు ఇప్పటికీ ఉన్నారు భారతదేశంలో. నానా, వైఖరి కంటే మధ్యమ ఎన్నో రెట్లు పవర్ఫుల్. మధ్యమ కంటే పశ్చంతి వేల రెట్ల శక్తివంతమైన రిజల్ట్ ఇస్తుంది. వైఖరి పద్ధతిలో అంటే నోటితో బయటికి చెప్పే పద్ధతిలో 12,60,000 సార్లు నువ్వు జపం చేస్తే ఏ ఫలితమైతే వస్తుందో, పరా పద్ధతిలో ఒకే ఒక్కసారి చేస్తే వచ్చేస్తుందా ఫలితం. గురువు వాచ. దేవతా స్తోత్రాలు కూడా మంచివే, అవి కూడా ఎనర్జీ ఫీల్డును సృష్టి చేస్తాయి. ఇటువంటి వాటి వివరాలన్నీ బైరాగి లోకం వెబ్సైటు మొదలు పెడితే అందులో నీకు అందిస్తాలే, దిగుల్లేదు. బాబా, ఏ మంత్రమైనా ఒక సద్గురువు గైడెన్స్లో చెయ్యాలి, గుర్తుపెట్టుకో. తెలుగునాట శివపంచాక్షరి మంత్రం అంటే ఓం నమఃశివాయ ఎవరైనా చేయవచ్చు అనేవారు. అయితే ఈ మంత్రాన్ని ఆడవారు తీవ్రంగా చేస్తే సహజ శరీర క్రమాలు బెడిసి కొట్టవచ్చు. ఎందుకంటే ఇది ఊర్జను పై దిశకు మళ్లిస్తుంది, నెలసరి వంటివి ఎఫెక్ట్ కావచ్చు. మగవారు శివపంచాక్షరి మంత్రాన్ని ఒకవేళ గురువు గైడెన్స్ దొరకని పక్షంలో గుడిలో శివయ్య ముందు లేదా దత్తాత్రేయుల వారి ముందు కూర్చుని వారినే గురువుగా భావించి శివపంచాక్షరి మంత్రం చేయవచ్చు అని నా గురువు చెప్పారు. అత్యున్నత చైతన్య స్థితిని ఇచ్చేది శివపంచాక్షరి. నేను నేను కాను, నేను శివుడిని అని నువ్వే శివుడివై చేసే మంత్రం శివపంచాక్షరి. ఆ స్థితికి నిన్ను తీసుకువెళ్లే మంత్రం అది.
సరే, మరి హైందవ ధర్మంలో అన్నింటికంటే శక్తివంతమైన మంత్రం ఏదో చెప్పే టైం ఇప్పుడొచ్చింది. గాయత్రి మంత్రం బాబా. గాయత్రి మంత్రం అంటే విశ్వాన్ని సృష్టించి అందులో విలసిల్లుతున్న కాంతి అయిన సవితను నీలో ధారణ చేసే విద్య. గాయత్రి కాంతి యొక్క ఉపాసన. ఆ కాంతి మాత్రమే అత్యున్నతం. గాయత్రి మంత్రం అందుకే అతి శక్తివంతంరా. దీని గురించి పూర్తిగా చెప్పాలంటే ఒక స్పెషల్ వీడియోనే చేయాలి. క్లుప్తంగా 24 అక్షరాలుంటాయి ఇందులో. నీకు తెలిసిన గాయత్రి మంత్రం ఆ మంత్రానికి ఒక రూపం మాత్రమే. మరెన్నో రూపాంతరాలుంటాయి గాయత్రి తల్లి మంత్రానికి. ఉదాహరణకు చతుష్పాద గాయత్రి, గాయత్రి వినియోగం అనే స్పెషల్ పద్ధతిలో ఇది చేస్తే ఇంకా పవర్ఫుల్. కానీ దానికి గురువు ఉపదేశం అవసరం. ఈ మంత్రం చేస్తుంటే 40 రోజుల్లోగా నీ ముఖం వర్చస్సే మారిపోతుంది, వెలుగుతుంది నీ ముఖం. మైండులో క్లారిటీ, నాలుకకు వచ్చే వాక్శక్తి దిమ్మ తిరిగేలా చేస్తాయి. అన్న గాయత్రి మంత్రం చదువుతుంటే సైమాటిక్స్ పద్ధతిలో మంత్రం వైబ్రేషన్ యొక్క బొమ్మ, ఇమేజ్ ఎలా గమ్మత్తుగా కనపడుతుందో ఇంటర్నెట్లో అద్భుతంగా ఉంది చూడు. అయితే మరి గురువు ఉపదేశం లేకుండా ఈ మంత్రం ఎలా చేయాలి? దానికి సమాధానం వ్యాసుల వారు దేవి భాగవతంలో చెప్పారు. సర్వ చైతన్య గాయత్రి అనే గాయత్రి మంత్రం రూపాంతరాన్ని అందరూ చేయవచ్చు, ఫలితాలు చక్కగా పొందవచ్చు. బాబా రామ మంత్రాన్ని చేస్తూ అజాపు స్థితిలో విలసిల్లే చిరంజీవి గురుదేవుడు ఆంజనేయుల వారు అష్టసిద్ధులు పొందిన దేశం మనది. కురుక్షేత్ర యుద్ధంలో కేవలం ఒక్క మంత్రంతో ఒక బాణాన్ని మహాభీకర అస్త్రంగా మార్చి యుద్ధం చేశారు. ఆ దేశం మనది. మొన్న మొన్నే కనుక్కున్నారు బాబా, కురుక్షేత్రం జరిగిన చోట అటామిక్ బాంబు పేలిన దాఖలాలు ఉన్నాయని. అంటే అక్కడ ఇసుక అద్దాలుగా మారిపోయింది ఆ వేడికి. అదేంటనుకున్నావు? అప్పటి బ్రహ్మాస్త్ర ప్రభావం బాబా, అది మంత్రం పవర్. అటువంటి మంత్రశాస్త్రం కనుగొన్న మహామహుల గడ్డ మనది. గర్వంగా చిరునవ్వు నవ్వు. మంత్రం యొక్క వైబ్రేషన్తో వందల టన్నుల బండరాళ్లను ఎత్తి గొప్ప గొప్ప ఆలయాలను నిర్మించిన సంస్కృతి మనది. మంత్రం జపించి ఎటువంటి రోగాన్నైనా ఇట్టే నయం చేసిన ద్రష్టలు జీవించిన దేశం మనది. ఆ సంస్కృతిలో పుట్టావు నువ్వు. ఆ జీన్స్ నీలో ఉన్నాయి. సాధనతో ఇప్పుడు ఆ జీన్స్ యాక్టివేట్ అవుతున్నాయి నీలో. ఎందుకంటే ఇది సంగమయుగం. విశ్వంలోంచి గొప్ప సహాయ సహకారాలు నీకు అన్ని దిక్కుల నుండి అందుతున్నాయి. 5Dకి వెళ్లేందుకు నీకు అన్ని రకాలుగా సహకరించే సమయంలో బ్రతికి ఉన్న అదృష్టవంతుడివి, అదృష్టవంతురాలివి నువ్వు. వాడుకో ఈ సమయాన్ని, అమోఘమైన మంత్రశాస్త్ర జ్ఞానాన్ని. బాబా జీవితాన్ని స్వర్గమయం చేసుకునే సమయం వచ్చేసింది. ఇవి ఉత్త వెన్ను తట్టేందుకు చెప్పే మాటలు కావునానా. కావాలంటే నే చెప్పిన మంత్రాలు దీక్షతో సాధన చేసి చూడు. 11 రోజుల్లో టైం లైన్ షిఫ్ట్ అవ్వడం గమనించొచ్చు నువ్వు.
బాబా, వచ్చే శుక్రవారం ఒక అద్భుతమైన సీక్రెట్ తంత్రం నీకు చెప్పబోతున్నాను. జగమంత కుటుంబం నాది ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసుకో, ఈ వీడియో షేర్ చెయ్యి. ఈ ఛానల్ కు బైరాగి పేరు పెడతాను అని వంశీ అంటున్నాడు. నీకు అలా చేస్తే బాగుంటుందా? కామెంట్స్ లో చెప్పు. కామెంట్లలో గాయత్రి అని రాసి తల్లికి దండం పెట్టుకో. సుఖంగా సంతోషంగా ఉండు బాబా. జై శ్రీరామ్, జై భారత్, జై శివశంభో, జై గాయత్రి మాత, జై గురుదేవ దత్త.
జై శ్రీరామ్, జై భారత్, జై శివశంభో, జై గాయత్రి మాత, జై గురుదేవ దత్త.